సనాతన హిందూ సేవా సమితి నుండి 101వ సేవా కార్యక్రమం. ఏ ఆధారం లేక ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ దాతల సహాయంతో బ్రతుకుతున్న వరంగల్ కాకతీయ టాకీస్ సమీపంలోని రేకులపల్లి వాడకు చెందిన వృద్ధ దంపతులు అయిన కొప్పుల సారయ్య కుటుంబానికి 2 నెలలకు సరిపడా బియ్యం మరియు నిత్యావసరాలు అందించాము. ఈ కార్యక్రమంలో సనాతన హిందూ సేవా సమితి వ్యవస్థాపకుడు తాళ్లపల్లి నగేష్, అధ్యక్షుడు మిట్టపల్లి వేణు, సలహాదారు ప్రతాపగిరి గణేష్, గ్రూప్ సభ్యులు గంగిడి ధర్మారెడ్డి, కొండపర్తి శ్రీకాంత్, బెలిదె రాజేశ్వర్, నగునూరి సంతోష్, మేరుగు కరుణాకర్, పందికొండ వీరేందర్ మొదలైన వారు పాల్గొన్నారు. మీరు కూడా మేం చేసే సేవా కార్యక్రమాల్లో భాగం అవ్వాలి అంటే మా సనాతన హిందూ సేవా సమితి గ్రూప్లో చేరి ప్రతి నెల మీ స్తోమతను బట్టి రూపాయలు 200, 300, 500, 1000 అలా డొనేషన్ ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సహాయం చేసే మనసు ఉన్న ప్రతి ఒక్కరూ ఇందులో చేరొచ్చు. ధన్యవాదములు.